కౌస్తుభరత్నమ శ్రీ మహాలక్ష్మీ రావమ్మ. శ్రీ హరిపురమున కౌస్తుభరత్నమ శ్రీ మహాలక్ష్మీ రావమ్మ. శుభముల నొసగేటి సిరిలక్ష్మి మహాలక్ష్మి అష్టలక్ష్ములు రారమ్మ. దివ్యముగ దీవించరారమ్మ. శ్రీహరిపురమున కౌస్తుభరత్నమ శ్రీ మహాలక్ష్మీ రావమ్మ. శుభముల నొసగేటి సిరిలక్ష్మి మహాలక్ష్మి అష్టలక్ష్ములు రారమ్మ. దివ్యముగ దీవించరారమ్మ. అష్టలక్ష్ములు రారమ్మ. దివ్యముగ దీవించరారమ్మ. సర్వదేవతల స్వర్గధామము వైకుంఠధామము మా గృహము. సర్వదేవతల స్వర్గధామము వైకుంఠధాము. నారాయణుడు మానట్టింటను నడయాడు నిలయము మా గృహము. సర్వదేవతల స్వర్గధామము వైకుంఠధామము మా గృహము. నారాయణుడు మానట్టింటను నడయాడు నిలయము మా గృహము. దిక్పాలకులు నవగ్రహాలు నిరతము చరించు మా గృహము. దిక్పాలకులు నవగ్రహాలు నిరతము చరించు మా గృహము. ఇష్టదేవతలు ఇలవేల్పులున్న ఆనందధామము మా గృహము. మునిగణమున్నట్టి మా గృహము. శ్రీహరిపురమున కౌస్తుభరత్నమ శ్రీ మహాలక్ష్మీ రావమ్మ. శుభముల నొసగేటి సిరిలక్ష్మి మహాలక్ష్మి అష్టలక్ష్ములు రారమ్మ. దివ్యముగ దీవించరారమ్మ. అష్టలక్ష్ములు రారమ్మ. దివ్యముగ దీవించరారమ్మ. కామధేనువు కల్పవృక్షము కొలువైన సదనము మా గృహము. కామధేనువు కల్పవృక్షము కొలువైన సదనము మా గృహము. ముత్యాల ముగ్గులు తోరణాల నిత్య శోభితము మా గృహము. కామధేనువు కల్పవృక్షము కొలువైన సదనము మా గృహము. ముత్యాల ముగ్గులు తోరణాలతో నిత్య శోభితము మా గృహము. భోగ భాగ్యాలు సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లు నిలయము మా గృహము. భోగ భాగ్యాలు సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లు నిలయము మా గృహము. సకల సంపదల సర్వేశ్వరుడు నెలవైన మంగళకరమౌ గృహము. ఆది దంపతులు కొలువైన గృహము శ్రీహరిపురమున కౌస్తుభరత్నమ శ్రీ మహాలక్ష్మి రావమ్మ. శుభముల నొసగేటి సిరిలక్ష్మి మహాలక్ష్మి అష్టలక్ష్ములు రారమ్మ. దివ్యముగ దీవించరారమ్మ అష్టలక్ష్ములు రారమ్మ. దివ్యముగ దీవించరారమ్మ అష్టలక్ష్ములు రారమ్మ. దివ్యముగ దీవించరారమ్మ. మా ఇల్లు ఎప్పుడు ఇలా నిత్యశోభితంగా ఇలా వెలుగుతూ ఉండాలి. మేమందరం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలి. నిత్యం నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్టు మన ఇంటికి వచ్చిన 10 మందికి మనం ఎప్పుడు ఏదో ఒకటి భోజనం పెట్టుకునేటట్టు ఉండాలి. ఎప్పుడు మన ఇంటికి ఎవరైనా వస్తే చక్కగా వాళ్ళని నవ్వుతూ ఆహ్వానించాలి. అప్పుడే లక్ష్మీదేవి మనల్ని కరుణిస్తుంది. మన ఇంట్లో ఎప్పుడు నిత్యం తాండవిస్తూ ఉంటుంది.
విశేషం అంటే ధనుర్మాసం అమ్మ.